టుడే న్యూస్ అనకాపల్లి జిల్లాలో వింత ఆచారంతో జాతర మన హిందువుల పండగలకు లోటు ఉండదు స్థానిక ప్రాంతాలలో వారి వారి ఆచార వ్యవహారాలను బట్టి పండుగలు జాతరలు జరుపుకుంటారు కొన్ని పండుగలు విచిత్రంగా వినూత్నంగా ఉంటాయి ఆ వింత ఆచారంతో సాగే జాతరను ఒక పండగల అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజీపేట గ్రామంలో జరుపుకుంటారు మత్స్యకారులు దేవుడిగా భావించి ఈ నోకతాత మాఘ అమావాస్య రోజు రాత్రి జాతరతో ప్రారంభించి మరుసటి రోజు సాయంత్రంతో ముగిస్తారు నోకతాత పిక్కి అనే వంశానికి చెందిన మత్స్యకారుడు మత్స్యకారులకు మంచి చెడు దిశ నిర్దేశం చేసేవాడట అలా నోకతాత మత్స్యకారులకు దేవుడిగా కొల్చేవారు నోకతాతకు రెండు ఎడ్లు ఉండేవట వాటి పోషణ అంతా నోకతాత చూసుకునేవాడట కొంతకాలం తర్వాత నోకతాత మన్నిస్తే ఆ రెండు ఎడ్లు నోకతాత మృతదేహాన్ని సముద్ర దెబ్బల్లోకి తీసుకెళ్లి ఊడ్చాయని మత్స్యకారుల నమ్మకం అనంతరం అక్కడే ఆ రెండు ఎడ్లు కూడా మరణించాయని పూర్వీకులు చెప్పుకుంటున్నారట అప్పటి నుండి నోకతాత ప్రతి సంవత్సరం మాఘ అమాసం మలసటి రోజు పూజారిని నోకతాత ఆహిస్తారని అలా ఆవహించిన పూజారిని బోయపాడు తీరంలో సముద్ర పుణ్యస్నానం చేయించి వస్తూ ఉంటే రహదారి పొడవునా మత్స్యకారులు నేల మీద పడుకుంటే వారి మీద నుండి పూజారి నడిస్తే సకల పాపాలు పోయి మంచి జరుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం ఈ జాతరను మత్స్యకారులు ఒక మహోన్నత జాతరలా ఘనంగా జరుపుకుంటారు ఈ పండగలో ఏ ఇంటి వద్ద మాంసాహారం ఈ పండగకు ఉపాధి కోసం దేశ నలుమూలలో ఉన్న మత్స్యకారులు అందరూ హాజరవుతారు విశేషం ఏమిటంటే మత్స్యకార గ్రామంలోని ప్రజలు ఈ జాతర సందర్భంగా ఎటువంటి మాంసాహారాన్ని తీసుకోకుండా ఎంతో పవిత్రంగా ఉండి నోకతాత స్పర్శ తగిలేలా పూజ కార్యక్రమాలు నిర్వహించడం ప్రత్యేకత కార్తీక పూర్ణం వచ్చేస్తుంది సంతపల్లి పర్వతం ఇరిగి పడిపోద్ది వాయుగొండ ముంచిపోద్ది వెళ్ళిపోతారు రెండ్రంటే చేపలు ఎక్కువ నాగడవాళ్ళని ఆశ పుట్టేసి అలా ఆగిపోయారు ఆగిపోతే ఆయన వాయుగొండ వచ్చి ముంచు ముంచేసినప్పుడు ముంచేతే ఆ ఊరు వదిలేసి మిత్రిరాజుపేట అని మా వాళ్ళు వెళ్ళిపోయారు వెళ్ళిపోయి కొన్ని రోజుల నివాసం అక్కడ ఉన్నారండి మిత్రిరాజు అక్కడ తరగతి గుడి కట్టుకొని అక్కడ పూజ చేసుకున్నారండి అలా కొన్ని రోజుల తర్వాత మన పొలవిరితో మనం మెరిసిపోతాం మన ఊరు మన పోదాం అలాగని ఒక రాజీ అన్న అతను ఈ ఊరు వచ్చి ఇల్లు పెట్టుకున్నాడు అలాగ ఆయన పెట్టి ఒకళ్ళు ఒకరికి వచ్చి అక్కడ పెట్టుకున్నారంట కొన్ని కొన్ని కొంపలు అవరే అన్నమాట పెడితే ఎక్కడికి వెళ్తున్నారా నువ్వంటే రాజీవ్ పేట వెళ్తున్నానంటే ఆయన రాజీ ఆయన ఇల్లు కట్టుకున్నవాడు కాబట్టి ఊరి పేరు ఆయన పేరే రాజీవ్ పేరే ఆయనకు ముగ్గురు కొడుకులు పుట్టారు మూలాయ పేరాయ నోగతా అని ముగ్గురు కొడుకులు పుట్టారు ఆ ముగ్గురు కొడుకులు అని పుట్టిన తర్వాత పెద్ద వాళ్ళు అయిన తర్వాత మా ఊరు అనేసి ఒక ఊరి నుంచి ఊరు వచ్చారండి వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మాయిని ఈ నోగతాతో పెళ్లి చేశారంట చేత వాళ్ళ అమ్మవారు ఏం చేసిందంటే నాకు జ్యోతి పెట్టాల నా పిల్ల నీ ఇంటికి వచ్చింది నాకు జ్యోతి పెట్టాలని అడిగిందండి అడిగితే నా పాలు దొరకముందు నా పాల కోదండదు నీకు జ్యోతి పెట్టినన్నారు పెట్టనంటే కాకనే కదా కొన్ని రోజులు అలా చాలా ఎంసెలు పెట్టి చాలా బాధలు పెట్టిన తర్వాత సమ్మ చేసి అది రాజపేట అండి మాది రాజపేట అండి ఈ ఊర్లో ఒక జాతర చాలా బాగా జరుగుతుంది ఇక్కడ చాలా బాగుంటుంది మేమంటే ఇక్కడ తాత శివరాత్రి వెళ్ళిపోయి మరుసటి రోజు ఇక్కడ తాత వస్తారు మేమందరం ఇగో నుంచుతాము ఇలా కూర్చొని పడుకుంటాము పడుకున్న తర్వాత మా మీద నుంచి దేవుడు వెళ్తాడు అదే పాట పాడటం అంటారు అలా పడితే మాకు మాకున్న బాధలు కష్టాలు తగ్గిపోతాయి అనేసి మాకు ఒక చిన్న ఉంటుంది అంతే అంతే ఇంకేం మాకు మంచి జరుగుతుంది అనేసి మాకు నమ్మకం తాత మీద అది చాలా బాగుంటుంది మైక్ సెట్లు అన్నీ బాగా పెడతారు లైట్ షర్టింగ్లు అవి బాగా పెడతారు ప్రతి సంవత్సరం మేము పాల్గొంటామండి ప్రతి ఒక్క సంవత్సరం ఏ ఊర్లో ఉన్నానో ఈ రాజపేటలో పుట్టి పెరిగిన వాళ్ళు ఎవరైనా సరే ప్రతి చిన్న ఊళ్ళో వెళ్ళిపోయి వెళుతారు ఎక్కడ వెళుతున్నా ఈ పండక్కి మాత్రం హాజరు హాజరవుతారు ఈ పండక్కి తాత పండక్కి రావాలి వస్తాం కూడా మేము ఎందుకంటే మాకు అంటే అంత నమ్మకం తాత గురించి ఏం ఒక్కకున్నా సరే కంపల్సరిగా అవుతుంది అది మాత్రం గ్యారెంటీ మేము సందులోకి వెళ్తే చేపలు పడతాయని మా పిల్ల పాపలు బాగుంటారని నాకు జాబ్లు వస్తాయని ఏవోటి మొత్తానికి చదువు పరంగా కానీ తాతలు మొక్కుకుంటూ అవుతుంది ఇంటల పాది ముక్కు చెల్లించుకుంటామండి పాది ఇంటర్ల పాది కాదు ఊరల పాది ప్రతి ఒక్కరు కూడా ముక్కు చెల్చుకుంటారు చాలా ఇదిగా ఉంటుంది ఇంకా ఎండ కొంచెం తక్కువ ఉంది ఇప్పుడు బాగా ఎండలో కూడా పది పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు కూర్చుని రోజులు కూడా ఉన్నాయండి తాత వచ్చేసరికి తాత ఏ టైంకి వచ్చినా మీకు కంపల్సరీగా తిండి తిప్పల మనిషి కూర్చుంటామండి ఇది ఎందుకు పెట్టరు అంటే ఈశ్వరుడు శివరాత్రి అంటే శివుడు అది ఇది మా తర్వాత కాబట్టి మేము మాకు చిన్నప్పుడు అప్పటి నుంచి కూడా పూర్వకాలం నుంచి కూడా శలపప్పు అట్టుకొండ పెడతారు మా ఖర్జోరం ఆ స్వీట్స్ ఇవే పకోడవే పెడతారు అంతే అంత నుంచి ఇంకేం పెట్టరు నా తెలుగు బట్టలే చూపుకుంటారు దేవుడికి అంతే